ఆగస్టు 15 సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారు 2019 నుంచి 2024 దాకా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశారు వైసీపీ పార్టీ. అదే 2014 నుంచి 2019 దాకా అన్ని హామీలు అమలు చేసి అద్భుత పరిపాలన అందించాం మేము. 2019 వైసీపీ పార్టీ వచ్చిన తర్వాత 2024 దాకా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసేసింది, మొత్తం విధ్వంసం చేసింది. ఇసుక mafia, sand mafia, land mafia, అన్ని మాఫియాలు సృష్టించింది. రాష్ట్రాన్ని ఆర్థికంగా దెబ్బతీసింది, మొత్తం అప్పుల్లో కూరుకుపోయింది. తీవ్ర స్థాయిలో వైసీపీ పార్టీని నారా చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో విమర్శించారని చెప్పుకోవచ్చు. దీనిపోయింది రాష్ట్రం. అయినా కానీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టుకోవడానికి, నెరవేర్చడానికి అన్నా క్యాంటీన్ మొదలుపెట్టాము. ఆర్థికంగా లేకపోయినా కానీ అన్నదానం చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కరికి అండగా ఉండే విధంగా మా పార్టీ కృషి చేసింది. గతం వైసీపీ పార్టీ అరాచకాలు చూసింది. టీడీపీ ఉండే విధంగా అన్నదానం అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశాం మేము. ఎన్టీఆర్ అన్నదాన అన్నా క్యాంటీన్లు పెట్టాము. అన్నా క్యాంటీన్లకు ప్రతి ఒక్కరు సాయం కార్యాలు జరుగుతాయో ఆ శుభకార్యాలు కొంచెం ఆ పెళ్లి ఖర్చు కొంచెం తగ్గించుకొని ఆ ఖర్చులో మిగిలిన డబ్బులు మమ్మల్ని ఆదుకోండి, ఆర్థికంగా మాకు అండదండలుగా నిలబ. అలా ఏమో వైసీపీ పార్టీని విమర్శించారు. పూర్తి రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసిందని ఒక పక్క విమర్శిస్తూ, అదేవిధంగా అన్నా క్యాంటీన్లకి మీరంతా మద్దతు తెలిపి మీకు వచ్చే సంపద అంతా మాకు విరాళాలుగా ఇవ్వండి అని. గతంలో 2024 ఎలక్షన్స్ గెలవక ముందు టీడీపీ మీకిస్తా, మొత్తం పేదలని పేదల రిచ్ టు పూర్ చేస్తా, పూర్ టు రిచ్ చేస్తా అని ఎన్నెన్నో సవాలు ఇస్తారు బాబు గారు. కానీ ఉంది, ఆర్థికంగా బలోయుతం లేదు. అయినా కానీ మేము అన్నా క్యాంటీన్లు పెట్టాం. వీటికి మీ ఆర్థికం మాకు సపోర్ట్ కావాలా? మీరు పెళ్ళిళ్ళు చేసుకునే కార్యక్రమాలు అన్నా క్యాంటీన్లో చేసుకోండి అని అంటున్నారే బాబు గారు. సృష్టిస్తామనే దాన్ని ఇది అనుకుంటా సంపద సృష్టించి.